తెనాలిలో శశి బేకరీకి వచ్చాం. చూడండి ఫ్రెండ్స్, బేకరీ చూడండి ఫ్రెండ్స్, బేకరీలోకి వెళ్తున్నాం తెనాలిలో. ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా ఒక వీడియో, అలా ఏం ఉండదు. చూడండి ఫ్రెండ్స్, అన్ని ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ తెనాలి. చూడండి ఫ్రెండ్స్, మహారాష్ట్ర అయితే ఇది తీసుకుంది. స్వీట్లు కానించి హాట్ కానించి మొత్తం ఉంటాయి. చట్నీలు, పచ్చళ్ళు, కారపొళ్ళు, బిస్కెట్ ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు ప్రతి ఒక్కటి ఉంటుంది. బర్త్డే రోజు చాక్లెట్లు, బిస్కెట్లు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. చాక్లెట్లు ఏది కావాలంటే అది. ఐస్ క్రీమ్స్, ఐస్ క్రీమ్లు వన్ ఇయర్ టెన్ ఇయర్స్ దాకా ఉన్నాయి చూడండి. లోపల లోపల ఫుడ్ ఐటమ్స్ అండి. Okay okay food food items దొరుకుతాయంట restaurant. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడికి వచ్చాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్. ప్రతిదీ చట్నీలు, కారపొడిలు, సోపు వగేరా వగేరా. ఫుడ్ తిన్నాక ఏదో ఒకటి తీసుకోవాలి కదా బాబా గారు. చూడండి ఫ్రెండ్స్, శశి ఫ్రోజన్స్. ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్ మేము. ఇక్కడ ప్రతి ఐటమ్స్ దొరుకుతుంది చూడండి ఫ్రెండ్స్. కేకులు, చాక్లెట్లు, బర్త్డే ఫంక్షన్కి ఏది అవసరమో అది. ఇది పిల్లలు బాగా ఇష్టపడతారు.
చూడండి ఫ్రెండ్స్. తీసుకున్నావా? Okay okay,
అదే కదా.
bye friends.